బావ కట్టిన తాళిబొట్టు తీసేసి వాడితో పాటు కుక్కలాగా తోక ఊపుకుంటూ నువ్వు వెళ్ళిపోవాలి. అప్పుడు బావ నా మెడలో తాళి కడతాడు, ఈ ఇంటి కోడల్ని నేనవుతాను అని అనగానే చంద్రకళ చెయ్యెత్తుతుంది కొట్టడానికి. మళ్ళీ అంతలోనే ఛ, బురదలో కాలు వేస్తే కాలుకి బురద అంటుతుంది, బురద ఒళ్ళంతా తుళ్ళుతుందని మా నానమ్మ చెప్పింది. అది నిజమే, నీ ఒంటి మీద చెయ్యేస్తే నా చెయ్యి వాసనొస్తుంది అని అంటుంది. ఏయ్ అంటే ఏంటి, నా ఒళ్ళు నీకంత బురదలా కనిపిస్తుందా అని అంటే, లేదు అశుద్ధంలా కనిపిస్తుంది అని చంద్ర అంటుంది. నిన్ను ఇలా కాదు అని అనగానే ఇంతలోపు వస్తాడు విరాట్. వచ్చి, శృతి ఇప్పటి వరకు చాలా ఎక్కువ మాట్లాడావు, ఇక ఒక్క మాట మాట్లాడినా చంద్ర నిన్నేం చేస్తుందో నాకు తెలీదు, కానీ నేనైతే మెడపట్టి బయట గెంటేస్తాను అని అంటే, బావా నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు అని అంటే, మరి ఇంకెలా మాట్లాడమంటావు? ఆ విక్రమ్ గడికి చంద్రకి ఎలాంటి సంబంధం లేదు, అది పెళ్ళి అని నువ్వనుకుంటున్నావా? ఎవ్వరు అనుకోవడం లేదు. వాడెవడు ఇంటికి రావడానికి మా మీద కేసు పెడతాడా? అసలు వాడికేం సంబంధం? ఆ మాటకొస్తే వాడు కట్టిన తాళిబొట్టు చంద్ర ఎప్పుడో తెంపేసి వాడి మొహాన పడేసింది. అసలు అది పెళ్ళే కాదు. బలవంతంగా వాడు చంద్రమెళ్ళో తాళి కడితే అది పెళ్ళైపోతుందా అని అంటాడు. ఇక శృతి అయోమయంగా అలా చూస్తూ ఉండడంతో, ఏంటి అయోమయంగా చూస్తున్నావు? ఓ నా గురించి నీకు డౌటా? మరి నేనెలా చంద్రమెళ్ళో తాళి కట్టాను అన్నదే నీకు డౌట్ కదా? నేను చెప్తున్నాను విను, అది బలవంతం పెళ్ళి కాదు. చంద్ర అంటే నాకు చచ్చేంత ఇష్టం, చంద్రకి కూడా నేను చచ్చేంత ఇష్టం. అసలు మేమిద్దరం రెండు కుటుంబాలని ఒప్పించి పెళ్లి చేసుకోవాలని మొదటి నుంచి అనుకుంటున్నాము. కానీ తరువాత పరిస్థితులు మారిపోయాయి. పరిస్థితులు మారాయి కానీ ప్రేమలు మారలేదు. మనసులో ఆ ప్రేమ అలాగే ఉంది. కాబట్టి నేను తన మెడలో తాళి కట్టాను. అది పెళ్ళే, అది బలవంతపు పెళ్ళి కాదు. చంద్ర మీద నాకు ఏమాత్రం ఇష్టం లేకుండా నేను బలవంతంగా కడితే అది బలవంతం పెళ్ళవుతుంది. కానీ నేను ఇష్టపూర్వకంగానే కట్టాను. తనంటే నాకు ఇష్టమే. వాళ్ళ పెదనాన్న మీద ద్వేషం ఉంది, తన మీద నాకు లేదు. తన మీద నాకు కోపం ఉంది. ఇంట్లో ఎందుకు ఇంత జరుగుతుంటే నాకు చెప్పలేదేంటి అన్న కోపం ఉంది. కానీ చంద్ర మీద ద్వేషం లేదు, విరక్తి లేదు. ఇంకోసారి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడితే ఊరుకోను, జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తాడు ఇక శృతికి. వార్నింగ్ ఇచ్చేసి ఇక విరాట్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చంద్రకళ అలాగే విరాట్ని చూస్తూ సంతోషంగా ఉండిపోతుంది. ఇక ఉండిపోయి ఒక్కసారిగా డ్రీమ్లోకి వెళ్ళిపోతుంది. విరాట్ తను ఇద్దరు రొమాంటిక్గా ఓ సాంగ్ పాడుకున్నట్టు, చంద్ర నుదుటి మీద విరాట్ ముద్దు పెట్టుకున్నట్టు ఇలా కలగని ఓ పాట పాడుకుంటుంది. ఇంకా తర్వాత ఆ డ్రీమ్లో నుంచి బయటకు వచ్చి ఇలా అంటుంది శృతితో, విన్నావు కదా ఎలా చెప్పాడో సమాధానం, ఈసారి నోటితోనే చెప్పాను అని చెప్పాడు, ఇంకోసారి మెడపట్టి బయటకు గెంటేస్తాడు అని చెప్పాడు కదా, అలా జరగకుండా చూసుకో అని గట్టిగా శృతికి వార్నింగ్ ఇస్తుంది. శృతి ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మతో చెప్తుంది. ఇక కామాక్షి, నా బేబీని అంతలా అవమానిస్తాడా ఆ విరాట్ చంద్రకళ, వాళ్ళ సంగతి చెప్తాను, నువ్వేమీ బాధపడకు, నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఆ చంద్ర మా అన్నయ్యని వాకింగ్కు తీసుకొస్తుంది కదా వీల్ చైర్లో, అప్పుడు ఆ వీల్ చైర్కి నట్టు తీసేస్తాను, అప్పుడు కుర్చీలో నుంచి అన్నయ్య పడిపోతాడు, మళ్ళీ ఇంకో చోట దెబ్బ తగులుతుంది. ఈసారి చంద్రకళని ఖచ్చితంగా జగదీశ్వరి అయితే ఇంట్లో ఉంచదు, మెడపట్టి బయటకు గెంటేస్తుంది, అప్పుడు మనకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది అని చెప్పి అనగానే, అమ్మా అలా చేస్తే మామయ్య గారి ప్రాణాలకి ప్రమాదమేమో కదా అని అంటే, ఉంటే ఉండని పోతే పోని, మనకి లాభం జరగడం కదా ముఖ్యం. నిజంగా అన్నయ్య చచ్చినా పర్వాలేదు, అలా పోతేనే ఇంకా బాగుంటుంది. నీకు విరాట్కి ఖచ్చితంగా జగదీశ్వరి పెళ్లి జరిపిస్తుంది, చంద్రకళను ఇంట్లో నుంచి శాశ్వతంగా బయటకు పంపించేస్తుంది. ఏం జరిగినా మన మంచికేనే, నువ్వేం బాధపడకు. నా కూతురి కళ్ళల్లోనే కన్నీరు తెప్పిస్తారా, వాళ్ళ కళ్ళల్లో రక్త కన్నీరు తెప్పించకపోతే నా పేరు కామాక్షినే కాదు అని అనుకుంటుంది. ఇంకా చంద్రకళ గుడికి వెళ్ళి వచ్చిన కుంకుమ బొట్టు జాగ్రత్తగా తీసుకొచ్చి మామయ్య గారికి పెడుతుంది. మామయ్య గారు, ఈ కుంకుమ బొట్టు మీకు పెడుతున్నాను, మీ పేరు మీద పూజ చేయించాను, తొందరలోనే మీరు కోలుకుంటారని పంతులు గారు చెప్పారు. మీరు ఇలా ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి చంద్రకళ అంటూ కుంకుమ బొట్టుని వాళ్ళ మామయ్య గారికి పెడుతుంది. ఇక వాళ్ళ మామయ్య గారి కళ్ళల్లో కన్నీరు వస్తుంది. వెంటనే జగదీశ్వరి తన రూమ్లోకి వస్తుంది. ఏ ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కదా, మనుషులకి ఒక్కసారి చెప్తారు, మంచి మనిషికి ఒక్క మాట, మంచి గొడ్డుకు ఒక దెబ్బ అన్నారు. ఇంకా నీకు బుద్ధి లేకుండా చేస్తున్నావేంటి? ఈ గదిలోకి రావద్దు, నీ నీడ కూడా నా భర్త మీద పడకూడదు అని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? చెప్పినా ఎలాగే చేస్తున్నావు, సిగ్గులేదా నీకు అని తిడుతూ ఉండగా చంద్ర మాత్రం, అత్తయ్య గారు మామయ్య గారికి కుంకుమ బొట్టు పెట్టాలని వచ్చాను, గుళ్ళో పూజ చేయించాను మామయ్య గారి పేరు మీద, ఈ బొట్టు మామయ్య గారికి పెడితే కోలుకుంటారని పంతులు గారు చెప్పారు, అందుకే వచ్చాను అత్తయ్య గారు అని అనగానే, ఇంకోసారి ఇలాంటి మాయమాటలు అబద్ధాలు చెప్పి ఇక్కడికి రావాలని చూస్తే ఏం చేస్తానో నాకు తెలీదు అని గట్టిగా అంటుంది. ఇక తర్వాత ఒక్కసారిగా భర్త వైపు చూడగానే భర్త కళ్ళల్లో కన్నీరు చుక్క రావడం చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆయన కళ్ళల్లో కన్నీరు వచ్చింది అంటే ఆయన స్పందించారు, ఆయన స్పందించారు అంటే తొందరలో ఆయన కోలుకుంటారు అని సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. ఇక వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి డాక్టర్ గారితో, డాక్టర్ గారండి, నా భర్త కళ్ళల్లో కన్నీరు వచ్చింది అని అనగానే, అద్భుతం జగదీశ్వరి గారు, ఇది మంచి శుభసూచకం, త్వరలోనే ఆయన కోలుకుంటారనటానికి ఇది గొప్ప నిదర్శనం. ఏం జరిగింది? ఏదైనా ఆయన దగ్గర మాట్లాడారా? ఆయన మనసుకి హత్తుకునే మాటలు ఏమైనా ఆయన చెవున పడ్డాయా? అందుకనే ఆయన కళ్ళల్లో కన్నీరు వచ్చింది. నిజానికి మనకి ఏదైనా ఒక విషయం తెలిసినప్పుడు ఆనంద బాష్పాలు, బాధాకరమైన బాష్పాలు రెండు రకాలు ఉంటాయి. అలా ఏదైనా సంతోషకరమైన విషయం మీ ఆయన చెవిలో పడిందా? అది ఏంటి అని అనగానే ఏం జరిగింది అని చెప్పేసి చంద్రకళని అనడంతో ఆయన దగ్గరకొచ్చి, మామయ్య గారు మీరు త్వరలో కోలుకోవాలి అని అన్నాను అత్తయ్య గారు, ఆయనకి కుంకుమ బొట్టు పెట్టాను అని అనడంతో ఇక ఏం లేదు డాక్టర్ గారు, నా కోడలు కుంకుమ బొట్టు ఆయనకు పెట్టింది, ఆయన కన్నీరు పెట్టుకున్నారు అని అనగానే, ఓ పని చేయండి జగదీశ్వరి గారు, ఇప్పుడు ఎవరైతే ఆయన దగ్గరకొచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఆయనతో మాట్లాడారో, ఆవిడ మాటలకి ఆయన స్పందించారో, ఎక్కువ ఆవిడే సేవలు చేస్తూ ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆయన మనసుకి ఆ స్పందన కలిగి త్వరలోనే ఆయన రికవరీ అవ్వచ్చు అని అనగానే, సరే డాక్టర్ గారు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా తరువాత చంద్రకళని జగదీశ్వరి ఏమీ అందు అనకుండా అప్పుడప్పుడు వచ్చి మామయ్య గారితో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు, నేనేమి అనను అని చెప్పడంతో చాలా సంతోషపడుతుంది చంద్రకళ. Thanks అత్తయ్య గారు, చాలా చాలా thanks, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటుంది. ఇంకా ఆ తరువాత ఎవరు లేని సమయంలో కామాక్షి వాళ్ళ అన్నయ్య గదిలోకి వెళ్తుంది. వాళ్ళ అన్నయ్య చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఆ చూస్తే చూసావులే, నువ్వు మమ్మల్ని ఏం చేస్తావు? ఇంతకు ముందే ఏమీ చేయలేకపోయావు, ఇప్పుడు ఏం చేస్తావు మమ్మల్ని? అయినా నువ్వు అస్సలు తక్కువ వాడివి కాదు. నా కూతురు మేనకోడలు ఉండగా ఎంతసేపు ఆ చంద్రకళ చంద్రకళ అంటూ చంద్రకళ కుటుంబం వెనకే పడ్డావు. కానీ నా చెల్లెల కూతురుంది, నా కొడుకిచ్చి పెళ్లి చేస్తాను అని జగదీశ్వరితో ఒక్క మాట చెప్పలేదు. కనీసం ఈ ఆస్తి అంతా నా చెల్లెలు నా చెల్లెల కూతురే తినాలి అని ఏ రోజు అనుకోలేదు. నీకిలా తగిన శాస్తి అవ్వాల్సిందే అని అంటుంది. ఇంకా తర్వాత వీల్ చైర్ ఎక్కడబ్బా అని చెప్పి చూస్తుంది. ఓ పక్కన వీల్ చైరు మడత పెట్టేసి ఓ పక్కనుంటే దాన్ని తీస్తుంది. తీసి మెల్లగా బోల్ట్ తీసేస్తుంది. తీసేసి అక్కడి నుంచి జారుకుంటుంది. రెండు చేతులు దులుపుకొని, అమ్మయ్య పని అయిపోయింది, ఇంకా ఏం జరిగినా మన మంచికే. కుర్చీలో నుంచి అన్నయ్య పడిపోయినా మంచికే, దెబ్బలు తగిలినా మంచికే, చచ్చినా మంచిదే మంచికే, ఏం జరిగినా మంచికేలే అని అనుకుంటుంది.
ఇంకా తర్వాత జగదీశ్వరి సాయంత్రం కావడంతో ఆయన్ని బయటికి తీసుకొచ్చి కాస్త బయట గాలి ఆయన పేల్చాలని చెప్పేసి తన భర్తని వీల్ చైర్లో కూర్చోబెట్టి అలా తీసుకొస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోన్ రావడంతో జగదీశ్వరి ఓ చేతితో ఫోన్లో మాట్లాడుతూ మరోవైపున వీల్ చైర్ కుర్చీని పట్టుకొని అలా నడుస్తూ వస్తుంది. ఏదో పని చేసుకుంటూ చంద్రకళ ఒక్కసారిగా పైకి చూస్తుంది. చూడగానే చక్రం లూజ్ అయిపోయినట్టు, కరెక్ట్గా తిరగకుండా అడ్డు దిడ్డంగా తిరుగుతున్నట్టు అనిపించి, ఏంటి మామయ్య గారు కూర్చున్న వీల్ చైర్ ఆ వీలేంటి వంక టింకరగా తిరుగుతుంది, చూడబోతే అది పడిపోయేలాగుంది. అత్తయ్య గారేమో ఫోన్లో మాట్లాడుతున్నారు, పరధ్యానంగా ఉన్నారు. ఇప్పుడు మామయ్య గారికి ఏదైనా జరగరానిది జరుగుతుందేమో, మనసంతా ఏదోలా ఉంది, ఏదో కీడు శంకిస్తోంది, కన్ను కూడా అదురుతుంది, ఏదో జరగబోతుంది అని చెప్పేసి అక్కడ పనులు అక్కడే వదిలేసి ఇంకా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఎంతలోపే అనుకున్నదన్న అంతా అయ్యింది. వీల్ చైర్లో ఉన్న వాళ్ళ మామయ్య ఒక్కసారిగా చక్రం ఊడిపోవడంతో అక్కడి నుంచి దొర్లుకుంటూ వీల్ చైర్ మెట్ల మీద నుంచి పడిపోబోతూ ఉండగా చంద్రకళ పరిగెత్తుకుంటూ వెళ్ళి చాలా కంగారు కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి మెట్ల మీద నుంచి ఆ వీల్ చైర్ పడిపోకుండా రెండు చేతులతో బలంగా ఆపేస్తుంది. ఆ టైంలో తన తలకి మెట్లు బలంగా గుద్దుకోవడంతో రక్తం కూడా వస్తుంది. కానీ అది లెక్క చేయకుండా మామయ్య ప్రాణాలు పోకుండా ఉండడం కోసం ఆ వీల్ చైర్ని గట్టిగా పట్టుకుంటుంది. ఒక్క క్షణం జగదీశ్వరికి ఏం జరిగిందో కూడా అర్థం కాదు. అలాగే షాకింగ్లో ఉండిపోతుంది. ఇక వీల్ చైర్ జారిపోయి కింద పడిపోవడం, తన భర్త మెట్ల మీద నుంచి డొర్లుకుంటూ పడిపోవడం, చంద్రకళ వచ్చి అడ్డుకోవడం, ఇదంతా తనకి షాకింగ్గా ఒక రెప్పపాట్లో జరిగిపోయిన ఒక అనుకోని సన్నివేశం జరగడంతో అలాగే షాకింగ్లో ఉండిపోతుంది. చాలాసేపటి కోలుకుంటుంది. ఇక పరిగెత్తుకుంటూ ఓ పది మెట్లు కిందకి దిగి ఏవండి ఏవండి అంటూ ఇక వాళ్ళ ఆయన్ని లేపుతుంది. ఆయనకి ఏం ఎక్కడ ఏ దెబ్బలు తగలవు. ఇంకా చంద్రకళ, అత్తయ్య గారు మీరేం కంగారు పడకండి, ఆయనకి బాగానే ఉంది, ఆయనకేం దెబ్బలు తగలలేదు అని అంటుంది. చంద్రకి మాత్రం తలకి రక్తం వస్తూ ఉంటుంది. అది చూసిన జగదీశ్వరి, నీ తలకి చాలా పెద్ద దెబ్బ తగిలింది అని అంటే, పర్వాలేదు అత్తయ్య, దెబ్బ తగిలినా నేను తట్టుకుంటాను, నాకు తగ్గిపోతుంది. కానీ మామయ్య గారు ఇప్పుడే కోమాలో ఉన్నారు, ఏదైనా జరగరానిది జరిగితే ఆయన మనకి దక్కేవారు కాదు, అందుకనే దెబ్బ తగిలినా పర్వాలేదు, ఆయన్ని కాపాడను, ఈ ఈ తృప్తి నాకు చాలు అని చెప్పి అంటుంది. ఇక చంద్ర చేసిన సాహసానికి అలాగే మురిపెంగా సంతోషంగా తన వైపు చూస్తూ ఉంటుంది. చంద్రకళ ఇంటి కోడలవ్వటం ఒక విధంగా మంచి అయింది. చంద్రకళ ఈరోజు కానీ ఆయన్ని కాపాడి ఉండకపోతే ఆయన ప్రాణాలు పోయేవి.
అని అనుకుంటుంది. ఇంకా తర్వాత మెల్లగా చంద్రకళ, జగదీశ్వరి ఇద్దరు జగదీశ్వరి భర్తని పైకి తీసుకొస్తారు. ఇక వీల్ చైర్ చూసి, అత్తయ్య గారు ఈ వీల్ చైర్ బాలేదు, వీటి చక్రం చూసారా, దీని బోల్ట్ పోయింది. అయినా ఈ బోల్ట్ ఎందుకు పోయింది, బాగానే ఉండేది కదా, రోజు వాకింగ్ తీ మీరు తీసుకొచ్చి ఆయన్ని వీల్ చైర్లో తిప్పేవారు కదా, కానీ ఇప్పుడు ఏమైంది అని అనగానే, ఏమైందో నాకు అర్థం కావడం లేదు అని అంటుంది. నాకు అర్థమైంది అత్తయ్య గారు అని అంటుంది. ఏమర్థమైంది నీకు అని అంటే, అబ్బే ఏమీ లేదు, చక్రానికి ఉన్న నట్టు పొరపాటును ఊడిపోయి ఉంటుంది అని అంటే, ఆ అవును, అది మార్పించి కొత్తది తీసుకోవాలి. పోనీలే, ఈరోజు దేవుడు నా యందు ఉన్నాడు, అందుకనే మీ మామయ్య గారికి ఏమీ కాలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోపు కామాక్షి, శాలిని ఇద్దరూ వస్తారు. వచ్చి, ఏమైంది జగదీశ్వరి? అయ్యయ్యో మా అన్నయ్యకి ఎన్ని కష్టాలు వచ్చాయి, ఈ కష్టాలు ఎప్పుడు పోతాయి? ఈ మహాతల్లి కుటుంబం వల్ల అన్నయ్య కోమాలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ మహాతల్లి ఇంట్లో అడుగు పెట్టడం వేళ విశేషం. అన్నయ్య ప్రాణాలకే ఎసరు పెట్టింది, రెప్పపాటులో జగ్గిపోయింది, లేదంటే అన్నయ్య ఈ పాటికి అని అంటూ ఉండగా కామాక్షి అంటుంది జగదీశ్వరి. ఇక శాలిని, అత్తయ్య గారు అవునత్తయ్య గారు, ఆవిడ అనదంలో తప్పేముంది, అంతా ఈ చంద్రకళ వల్లే. మీరు ఎన్నిసార్లు చెప్పినా వినకుండా పదే పదే మామయ్య గారి దగ్గరికి ఎందుకు వస్తుంది, మామయ్య గారి ప్రాణాలు తీయాలని చూస్తుంది అని అనగానే, మీరిద్దరూ కాసేపు నోరు మూసుకుంటారా? ఓ మనిషి మీద అభాండాలు వేయడం కరెక్ట్ కాదు. మీకు ఏం తెలుసని ఇలా మాట్లాడుతున్నారు? నా భర్త ప్రాణాలని చంద్రకళ తీయాలని చూడడం కాదు, తనే ఈరోజు నా భర్త ప్రాణాలను కాపాడింది, నా కళ్ళారా నేను చూశాను. ఇలాంటి తప్పుడు మాటలు ఇంకోసారి మాట్లాడద్దు. చంద్రకళ మీద తన కుటుంబం మీద పీకల దాకా కోపం ఉంది, అది వేరు, కానీ ఈరోజు జరిగింది వేరు అని చెప్పేసి తప్పుకోండి అని వాళ్ళిద్దరిని పక్కకు నెట్టేసి భర్తను తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత చంద్రకళ వాళ్ళిద్దరిని కింద నుంచి పైదాకా చూస్తుంది, ఊరి ఊరిమి చూస్తుంది కోపంతో. ఏయ్ ఏంటి మావయ్య అలా చూస్తున్నావు, మమ్మల్ని తినేసేలా చూస్తున్నావు అని అంటుంది కామాక్షి. మిమ్మల్ని తినేసేయాలని చూడడం కాదు, మిమ్మల్ని వీరకొట్టుడు కొట్టాలని చూస్తున్నాను. మామయ్య గారి వీల్ చైర్ జోలికి వచ్చిందెవరు? మీ ఇద్దరిలో ఎవరు ఆ బోల్ట్ తీసేసి చైర్లోంచి పడిపోయేలాగా మీరే ప్లాన్ చేశారని అంతా అత్తయ్య గారితో చెప్తాను మీ సంగతి అని అనగానే, మేమేం చేయలేదు, మాకేం తెలీదు అని అంటారు.
ఏం చేసుంటారో ఏం జరిగేదో అంతా నేను ఊహించగలను. కానీ ఈసారికి నేను వదిలేస్తున్నాను. ఇంకోసారి ఇలాంటి పని చేశారంటే అస్సలు నేను ఊరుకోను. మిమ్మల్ని కటకటాల వెనక్కి పంపిస్తాను. మీ చేతులకి బేడీలు వేయించి దగ్గరుండి పోలీసుల్ని రప్పించి నేనే మిమ్మల్ని స్టేషన్కి అప్పచెప్తాను అని చెప్పి ఇక చంద్రకళ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.